క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనములండి, శుభములు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించాలని ఆశపడుచున్నానండి. ఈ యొక్క సమయంలో నేను మీకు తెలియచేయాలనుకున్నటువంటి విషయం ఏమిటంటే, జీవగ్రంథములో నీ పేరు వ్రాయబడి ఉన్నదా అనేటువంటి విషయం తెలియచేయాలనుకుంటున్నాను. బైబిల్ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథము అని పిలువబడింది. బైబిల్ అనేటువంటి పదము బైబిల్ గ్రంథంలో ఉన్నదా అనేటువంటిది చాలామంది ప్రశ్నించేటువంటి విషయం. బైబిల్ అంటే అర్థమేమనగా బిబ్లాస్ అంటే గ్రంథము లేక పుస్తకము అని అర్థం. బైబిల్ గ్రంథమును పరిశుద్ధ గ్రంథము అని పిలువబడింది. పౌలు తిమోతితో చెప్పినటువంటి మాటలేమనగా పరిశుద్ధ లేఖనములు అని పలకటం జరిగింది. అందుకే బైబిల్ గ్రంథమును అనేక చోట్ల మనం చూసినట్లయితే లేఖనములలో పరిశుద్ధ లేఖనములు అని వ్రాయబడి ఉన్నది. అందుకని బైబిల్ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథము అని పేరు పెట్టడం జరిగింది. మళ్ళీ జీవగ్రంథమునకు ఎందుకు జీవగ్రంథం అని పెట్టబడిందంటే, ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఎవరైతే జీవించి పరిశుద్ధులైతారో వారు క్రీస్తునందు జీవించబడతారు కనుక ఆ జీవగ్రంథంలో జీవించబడినటువంటి వారి పేర్లు వ్రాయబడి ఉంటాయి కనుక దానికి జీవగ్రంథం అని దేవుడు పెట్టడం జరిగింది. అయితే జీవగ్రంథంలో నీ పేరు వ్రాయబడి ఉందా లేదా అనేది నీవు గమనించాల్సినటువంటి విషయం. దీనిని గురించి బైబిల్ గ్రంథము ఏం చెప్పుచున్నది? ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనంలో, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. దేవుడు చెప్పినటువంటి మాట. ఈ మాటను యోహాను చెప్పుచున్నాడు. ఎవని పేరైనను జీవగ్రంథములో వ్రాయబడనట్టు కనపడిన ఎడల వాడిని ఎక్కడ వేస్తాడంటే దేవుడు అగ్నిగుండంలో పడవేస్తా అన్నాడు. ఈ అగ్నిగుండము దేవుడు ఎందుకు సృష్టించాడంటే, దేవుని మాటకు లోబడినటువంటి వారికి, విధేయత చూపించినటువంటి వారికి, రక్షింపబడినటువంటి వారికి దేవుడు అగ్నిగుండము సృష్టించాడు. అనగా ఇది పాతాళము. ఇది ఎప్పుడు సృష్టించబడిందంటే జగత్తు ఉత్పత్తి చేయకమునుపే మానవుణ్ణి దేవుడు తన స్వరూపమందు తన పోలికెందు సృష్టించబడక మునిపే దేవుడు మానవుడు ఒకవేళ ఆయనకు విరోధముగా జీవించిన లోబడినటువంటి వారికి దేవుడు ముందుగానే అగ్నిగుండమును సృష్టించాడు. మానవుని సృష్టించిన తరువాత దేవుడు అగ్నిగుండాన్ని సృష్టించలేదు, ముందుగానే పాతాళ లోకాన్ని సృష్టించాడు.
అందుకే దేవుడు ముందుగానే పరలోకము అనగా నిత్య జీవాన్ని కూడా ముందుగానే సృష్టించాడు. దేవుడు ముందుగానే అగ్నిగుండమును నిత్య జీవమును మానవుని సృష్టించకమునుపే దేవుడు ఆ రెండింటిని సృష్టించడం జరిగింది. అయితే ఎవరి పేరైతే ఆ జీవ గ్రంథములో అనగా పరలోకంలో దేవుని యొద్ద ఉన్నటువంటి ఆ జీవ గ్రంథంలో ఎవరి పేర్లైతే వ్రాయబడి ఉండవో వారందరినీ అగ్నిగుండంలో పడవేస్తానని దేవుడు చెప్పుచున్నాడు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 20 వచనంలో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలో ప్రవేశింపడు. నిషిద్ధమైనది అనగా దేవుని చేత తృణీకరింపబడినది కానీ, అసహ్యకరమైనటువంటిది కానీ, అసహ్యకరమైనటువంటి అనగా దేవుడు అసహించుకున్నటువంటి అసహ్యకరమైనటువంటి వాళ్ళు కానీ, అబద్ధమైనటువంటిది కానీ వీరు దానిలో ప్రవేశించరు. దానిలో అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే అక్కడ వ్రాయబడినటువంటి భావము దానిలో అనగా వారు పరలోకపు పట్టణము అనగా పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశింపలేరు. ఎందుకంటే ఎవరైతే అబద్ధమాడతారో ఆ అబద్ధికులు అందరూ ఆ యొక్క పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశించరు. దాని పేరు అనగా ఆ గ్రంథము పేరేమని రాయబడిందంటే గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథము. గొర్రెపిల్ల అంటే క్రీస్తు ప్రభువారు, ఆయన వదకు తేబడినటువంటి గొర్రెపిల్లని వ్రాయబడింది. యోహాను కూడా ఇదిగో ఈయన లోక పాపములు మోసుకొని పోవచ్చున్నటువంటి సర్వేశుని యొక్క గొర్రెపిల్లని వ్రాయబడింది. ఆ గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే ఆ జీవగ్రంథంలో ఎవరి పేర్లైతే వ్రాయబడతారో, ఎవరి పేర్లైతే దేవుడు వ్రాస్తాడో వారు మాత్రమే దానిలోనికి అనగా ఆ యొక్క పరిశుద్ధ పట్టణంలోనికి ప్రవేశించగలరు. అయితే దేవుడు జీవగ్రంథంలో పేర్లు వ్రాయుట అది సృష్టి మొదలుకొని వ్రాస్తాడు. దేవుడు సృష్టించినది మొదలుకొని దేవుడు తన జీవగ్రంథంలో పేర్లు వ్రాయటం జరుగుతుంది. ఏది? ఆదాము కానిచ్చి నేటి వరకు ఆయన రాకడ వరకు దేవుడు పరిశుద్ధులైనటువంటి వారి పేర్లు, నీతిమంతుల పేర్లు మాత్రమే ఆ జీవగ్రంథంలో వ్రాయబడి ఉంటాయి. అవినీతి పరులు, దేవునికి అయిష్టులైనటువంటి వారు, దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి వారు, సత్యానికి లోబడనటువంటి వారు, వారందరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడవు. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనంలో, నీవు చూసిన ఆ మృగమును ఉండెను కానీ ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలముల నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకు సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగత్ ఉత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరికి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు. అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడదురు. ఈ యొక్క లేఖన భాగము అర్థమేంటంటే, అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకు నాశనమునకు పోవుటకు సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగత్తు ఉత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడిందో దానిని పరిశీలించాలి. ఆ యొక్క జీవగ్రంథమునందు భూనివాసులు అందరి పేర్లు దేవుడు వ్రాస్తాడా? విగ్రహారాధికుల పేర్లు, మాంత్రికుల పేర్లు, వ్యభిచారుల పేరు, లేక దొంగతనం చేసేటువంటి వాళ్ళు, నరహత్య చేసేటువంటి వారి పేర్లు దేవుడు జీవగ్రంథంలో వ్రాయడు. జగత్తు ఉత్పత్తి అనగా సృష్టి మొదలుకొని జీవించినటువంటి వారిలలో ఆ వారిలో ఉన్నటువంటి పరిశుద్ధుల పేర్లు మాత్రమే దేవుడు జీవగ్రంథంలో రాస్తాడు. కానీ అపవిత్రుల పేర్లు దేవుడు జీవగ్రంథంలో వ్రాయడు. ఇంకొక లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనంలో భూనివాసులు అందరూ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయువారు. భూనివాసులందరుగా జగత్ ఉత్పత్తి మొదలుకొని గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో అనగా క్రీస్తు ప్రభు వారి యొక్క ఆ గ్రంథాన్ని జీవగ్రంథం అని పిలవటం జరిగింది. ఆ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారందరూ ఎవరంటే ఆ మృగమునకు నమస్కారము చేయువారు. ఆ మృగమునకు నమస్కారము చేయువారు అనగా అర్థం ఏంటంటే సాతాను ప్రపంచంలో కొన్ని కోట్ల మంది దేవతలను సృష్టించాడు. మీకు నేను ఒక విషయాన్ని తెలియచేస్తున్నాను. అది ఏంటంటే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం లేదు. ఈ మాట ప్రేమతోనూ సాత్వికముతోనూ మీరు గ్రహించాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే ఆ యొక్క మృగమునకు నమస్కారము చేయువాడు వాడు పరలోకానికి వెళ్ళడు, ఆ పరిశుద్ధ పట్టణానికి వెళ్ళడని బైబిల్ చెబుతుందండి. ఒక మాట చెబుతున్నాను, మీరు జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఏం చెబుతున్నా అంటే విగ్రహమునైనను వాటి పేర్లైనను నీవు ఉచ్చరించకూడదు. ఇది వాస్తవం అండి. ఉదాహరణకి బయలు అనేటువంటి ఒక పేరు కలిగినటువంటి వ్యక్తి ప్రభువును నమ్మి బాప్తీసం పొందిండు, తన పేరు మార్చపడలేదు. ఇప్పుడు దేవుడు ఆయన జీవగ్రంథంలో బయలు అని వ్రాస్తాడా? వ్రాయడు. ఎందుకంటే దేవుడు ఏం చెబుతున్నా అంటే నీవు విగ్రహములైనను వాటి పేర్లైనను నీవు ఉచ్చరించకూడదు అని చెప్పినప్పుడు దేవుడు తన జీవగ్రంథంలో విగ్రహముల పేర్లు వ్రాయగలడా? నువ్వు జాగ్రత్తగా గమనించాలి. నేను ఈ మాటను దురుద్దేశంతో మాట్లాడట్లేదు, లేకుంటే మిమ్మలను ఉద్దేశపూర్వకముగా మాట్లాడటం లేదు, కానీ మీరు సత్యం తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే మాట్లాడుతున్నాను. ఎవరైతే విగ్రహముల పేర్లు కలిగి ఉన్నారో వారి పేర్లు కింద మార్చబడకుంటే వారి పేర్లు దేవుడు జీవ గ్రంథంలో వ్రాయడు. దేవుడు అబ్రహాము పేరు మార్చడం జరిగింది. ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు పేరు మార్చలేదు. ఎందుకనగా ఆయన వాగ్దానం ద్వారా పుట్టినటువంటి వ్యక్తి.
యాకోబు పేరు ఇజ్రాయేలుగా మార్చాడు. క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల పేర్లు అందరి పేర్లు మార్చబడటం జరిగింది. చివరికి సౌలు అనేటువంటి వ్యక్తిని దేవుడు పౌలుగా మార్చాడు. నేను ఎందుకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకవేళ విగ్రహములకు కానటువంటి పేర్లను గురించి నేను మాట్లాడటం లేదు. విగ్రహముల పేర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వారు మారు మనసు పొంది బాప్తిసం పొందినట్లయితే వారి పేర్లు గిన మార్చబడని ఎడలా ఆ విగ్రహముల పేర్లు దేవుడు జీవగ్రంథములో వ్రాయడు. అవి దేవునికి నిషిద్ధమైనటువంటివి, అసహ్యకరమైనటువంటి పదములను దేవుడు తన జీవగ్రంథంలో వ్రాయగలడా? వ్రాయలేడని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును. ప్రభు అంటున్నాడు, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకును. అనగా తెల్లని వస్త్రములు అంటే అర్థం ఏంటంటే, తెల్లని వస్త్రముల ద్వారా పరిశుద్ధత రాదు. తెల్లని వస్త్రాలు ధరించుకున్నంత మాత్రాన నీతి కాదు. నీతి నీ హృదయమును శుద్ధి చేసుకోవటము, నీ పాపములో నుంచి అనగా అంధకార సంబంధమైనటువంటి చీకటిలో నుంచి ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తంలో నీవు కడగబడినప్పుడు నీ వస్త్రములను అనగా నీవు పరిశుద్ధపరచబడతావు. వస్త్రములు అనగా బయట సంబంధమైనటువంటి దేహ సంబంధమైనటువంటి వస్త్రములు కావవి. నిన్ను నీవు పరిశుద్ధ చేసుకొనుట అది క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా. అందుకే ప్రకటన 3:5లో జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రము తుడిపి పెట్టక, ఎవరైతే పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా జీవిస్తూ క్రీస్తు ప్రభు వారికి విధేయత చేస్తూ దేవుణ్ణి ఆరాధన చేస్తారో వారి పేరు ఎంత మాత్రమునో ఆ జీవగ్రంథంలో నుంచి దేవుడు తుడిచివేయడు. ఎందుకనగా వారు గొర్రెపిల్ల యొక్క రక్తములో తమ వస్త్రములను ఉతుకుకున్నటువంటి వారు, గొర్రెపిల్ల రక్తములో కడగబడి పరిశుద్ధులైనటువంటి వారు. అందుకు యోహాను రాసినటువంటి పత్రిక 1:7లో కూడా క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేయను. ఈ ప్రపంచంలో ఏ మనుషుడు ఒక వ్యక్తిని పవిత్రుగా చేయలేడు. పరిశుద్ధులుగా కావటం అంటే అది క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా చెబుతుంది బైబిల్ గ్రంథం. ఇప్పుడు మనము లేఖనాల్లో చూసినట్లయితే, నీవు ఎన్ని రోజులు పాపము చేస్తూ దేవుడు నీ పేరు జీవగ్రంథంలో వ్రాస్తూ తుడిచివేస్తుంటాడా? నీవు ఉదయము మధ్యాహ్నము పాపము చేస్తూ వెళ్ళి మళ్ళీ దైవజనుడి యొక్క చెవిలో నీ పాపాలు ఒప్పుకుంటే దేవుడు నీ పేరు జీవగ్రంథంలో తుడిసివేసి మరలా క్రొత్తగా రాస్తాడా? ఇలా దేవుడికి ఇదే పనియా? దేవుడు జీవగ్రంథంలో తన పేరు రాస్తూ తుడిసివేయటము, రాస్తూ తుడిసివేయటం అంటే మళ్ళీ దేవుడు అటువంటి పని చేయడు. నీవు ఎప్పుడైతే దేవుని యొక్క పరిశుద్ధతలో నుంచి తొలగిపోతావో నీ పేరును జీవగ్రంథంలోంచి దేవుడు తుడిచివేస్తాడు. పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారి పేర్లు మాత్రమే ఆ జీవగ్రంథంలో ఉంటాయి. అక్రమము చేసేటువంటి వారి పేర్లు దేవుడు జీవగ్రంథంలో ఉండడు. ఇంకొక మాట మీకు తెలియజేస్తున్నాను. లేఖనములను వక్రీకరించి అసత్యము బోధించేటువంటి వారి పేర్లు కూడా దేవుడు జీవగ్రంథంలో వ్రాయడు. అది వీరి అభిప్రాయాలు మాత్రమే. అయితే ఇప్పుడు దానియేలు కూడా మాట్లాడుతున్నాడు ఈ యొక్క జీవగ్రంథంను గురించి. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనంలో, ఆ కాలమందు నీ జనుల పక్షంలో నిల్చున్నట్టి మహా అధిపతి యగు మీకాయేలు వచ్చును, అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలం వరకు ఎన్నటికీ కలుగునంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు. ఇదేనండి దానియేలు అంటుండు. నీ గ్రంథములో జనులైనటువంటి వారు ఎవరైతే దాఖలైనటువంటి వారెవరో, అనగా ఎవరి పేరైతే ఆ యొక్క జీవ గ్రంథములో వ్రాయబడిందో ఆ వ్రాయబడినటువంటి వారు మాత్రమే ఈ యొక్క ఆపద దినమున అనగా ఆ కాలంలో తప్పించుకుందరని చెప్పాడు. ఎవరనగా వారు పరిశుద్ధులట. 2వ వచనంలో, మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును కొందరు నిందల పాలవుటకును నిత్యము హేలగుట మేలుకొందరు. సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొంటారట. కొందరు నిత్య జీవము అనుభవించటానికి, కొందరు నిందల పాలవు అగుటకు నిత్యముగా హేయులగుటకు. నిత్య జీవము అనుభవించటానికి నిత్యముగా హేయులగుటకు అంటే అర్థం ఏంటంటే, నిత్యమైనటువంటి నరకానికి అనుభవించటానికి కొంతమంది, కొంతమంది నిత్య జీవము అనుభవించటానికి మేలుకొందరు. మేలుకోవటం అంటే, నిద్రించటం అంటే అర్థం ఏంటంటే ఆత్మీయ అయినటువంటి నిద్ర అండి. ఇది శారీరక సంబంధమైనటువంటి నిద్ర కాదు. లేఖనములు తెలియకుండా గుడ్డితనముగా ఒక మానవుడు ఆత్మీయముగా నిద్రించపోవటమే మేలుకొనుట అంటాడు. 3వ వచనంలో, బుద్ధిమంతులై ఉండి ఆకాశములో నుండి జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఎవరైతే బుద్ధిమంతులై ఉంటారో వాళ్ళు ఆకాశం మండలంలోని జ్యోతులను పోలిన వారై ఉన్నారు. జ్యోతులనగా, అందుకు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు వారు జీవవాక్యమును చేత పట్టుకొని లోకానికి జ్యోతుల వలె ఉంటారని పౌలు గారంటే, మళ్ళీ ఈయనేమంటున్నంటే బుద్ధిమంతులై ఆకాశం మండలంలోని జ్యోతులను పోలిన వారై ఉంటారని మళ్ళీ దానియేలు చెప్పడం జరుగుతుంది. అంతేకాదంట, అనేకులను త్రిప్పువారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. ఎవరైతే ఒక వ్యక్తిని దేవుని వైపు త్రిప్పుతారో, అనగా సత్యము వైపు త్రిప్పినటువంటి వారు, వారు నక్షత్రం వలె ప్రకాశించెదరు. అందుకు ప్రకటన గ్రంథంలో కూడా ఒక వ్యక్తిని అగ్నిలో నుండి లాగినట్టు లాగమంటున్నాడు. ఆ అగ్నిలో నుండి లాగినట్టు లాగమంటే నీవు ఆ వ్యక్తిని రక్షించని ఎడల అతను నరకపు గంధకాలలో ఏడుస్తాడు. అతని నరకపు గంధకాలలోంచి తప్పించమని దాని అర్థము, దాని యొక్క భావమై ఉన్నది. తర్వాత విషయం గమనించినట్లయితే ఈ జీవగ్రంథమును గురించి క్రీస్తు ప్రభువారు కూడా చెప్పడం జరిగిందండి. క్రీస్తు ప్రభువారు ఏమని చెప్పాడో మనం లేఖనాలను పరిశోధించుదాం. లూకా సువార్త 10వ అధ్యాయము 17వ వచనంలో, యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులే కాకుండా 70 మంది శిష్యులు కూడా బైబిల్ గ్రంథంలో వాళ్ళ గురించి వ్రాయబడింది. లూకా సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో ఆ 70 మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామమున లోబడుచున్నవని చెప్పగా, 18వ వచనంలో క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి మాట, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని, మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. 19వ వచనంలో, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకును శత్రువుల బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రమును హాని చేయదు. వీళ్ళు క్రీస్తు ప్రభువారు ఈ 70 మంది శిష్యులకు చెప్పినటువంటి మాట, మీరు పాములను త్రొక్కటానికి కానీ తేళ్లను త్రొక్కటానికి కానీ నేను మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, అంత మాత్రమే కాదు శత్రువుల బలమందు కూడా మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, మీకు ఎవరు ఏ హాని చేయరని ప్రభు చెప్పుతున్నాడు. అయితే వీళ్ళేమనుకుంటున్నారంటే ప్రభునామములో దయ్యములు లోబడుచున్నవని వీరు ఆనందిస్తున్నారు, పాములను తేళ్లను ఎత్తి పట్టుకుంటున్నామని ఆనందిస్తున్నారు. కానీ దానికి నీవు ఆనందించకూడదని బైబిల్ చెబుతుంది. ఒక వ్యక్తి దయ్యమును వెళ్ళగొట్టినందుకు నీవు వెగిరి గంతులేయకూడదు. ఒక వ్యక్తిని పాపములో నుంచి పరిశుద్ధుడిగా ఉండటానికి లాగినప్పుడు ఆకాశంలో ఉన్నటువంటి దేవదూతలు వెగిరి గంతులు వేయనని ఉంది. అంటే మనుష్యుడు భౌతిక సంబంధమైన స్వస్థత జరిగినప్పుడు లేక భౌతిక సంబంధంగా అతను ఆశీర్వదించబడినప్పుడు తన ఆనందాన్ని వ్యక్తపరచడం కాదు, కానీ అతని యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి అతను దేవుని యందు అతిశయించవలెను. 20వ వచనంలో, ఆయనను మీకు దయ్యములు మీకు లోబడుచున్నవి సంతోషింపక మీ పేరులు పరలోకముందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీకు దయ్యములు లోబడుచున్నవని మీరు సంతోషించవద్దు, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడే. పరలోకమందు ఎవరి పేరైతే ఉన్నదో వారు నిత్య అగ్నిగుండములోనికి వెళ్తారు. వాళ్ళు ప్రపంచంలో ఉన్న ప్రధానులు కావచ్చు, అధికారులు కావచ్చు, లేక మంచి మంచి రాజకీయ నాయకులు కావచ్చు. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ప్రపంచాన్ని పరిపాలన చేసినటువంటి ఒక గొప్ప రాజునని చెప్పి రాజు అయినా కూడా దేవుడు అతనికి గౌరవించడు. దేవుడు ఎవరిని గౌరవిస్తాడంటే పరిశుద్ధులను, నీతిమంతులను మాత్రమే ఆ జీవ గ్రంథంలో ఆయన పేరు రాస్తాడు. భౌతిక సంబంధమైన అతను ఎంత ధనవంతుడైనా లేక ఎంత అధికారి అయినా ఎటువంటి వ్యక్తి అయినా కావచ్చు, కానీ దేవుడు ఆ వ్యక్తిత్వాన్ని చూసి ఆయన జీవగ్రంథంలో పేర్లు వ్రాయడు. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది రాజులండి, లక్షల మంది కాదు. భూమి పుట్టినది మొదలుకొని నేటి వరకు చూస్తే ప్రపంచాన్ని పరిపాలన చేసినటువంటి కొన్ని కోట్ల మంది రాజులు వారు దేవునికి లోబడక విగ్రహారాధన చేసి వారు నశించిపోయి ఉన్నారు. వారందరి పేర్లు దేవుడు జీవగ్రంథంలో వ్రాయడు. ఆయన సర్వాంతర్యామి దేవుడంటే మహాశక్తిమంతుడైన, ఆ మహాశక్తిమంతుడైనటువంటి దేవుని ముందు ఏ మనుషుడు నిలబడలేడు. లేకుంటే ఆ పరలోకపు పట్టణానికి వెళ్ళి ఆ జీవపు గ్రంథాన్ని ఓపెన్ చేసి అనగా తెరసి నా పేరు ఉందా లేదని చూసేటువంటి ధైర్యము కూడా ఏ మనిషికి లేదు. అందుకే ప్రపంచంలో నేటి దినములలో మనుషుడు ఎందుకు ఆనందిస్తుండు, ఎందుకు గంతులేస్తుండు అంటే దయ్యములు లోబడుచున్నవి, స్వస్థత జరుగుతుంది, అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పుకునేటువంటి వారు దానిని గురించి నీవు ఆనందించకూడదని బైబిల్ చెప్తుంది. ప్రపంచంలో చాలామందికి అద్భుతానికి, సూచక్రియకి, మహత్కారానికి అర్థం తెలవనటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను అద్భుతం అంటే ఏంటి, సూచక్రియ అంటే ఏంటి, మహత్కార్యం అంటే ఏంటని 4 వారాలు మాట్లాడటం జరిగింది. అద్భుతము, సూచక్రియ, మహత్కార్యము మూడు ఒకటి కాదు, మూడు వేరు వేరు. అందుకే ప్రభు చెబుతుండు, మీరు ఇవి లోబడుచున్నవని మీరు సంతోషించక నీ పేరు జీవగ్రంథంలో వ్రాసుకోమని దేవుడు చెప్పడం జరుగుతుంది. తర్వాత లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనంలో, మరియు లోపటను వెలుపటను వ్రాతగలిగి 7 ముద్రలు గట్టిగా వేసిన యొక్క గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత నేను చూసితిని. 2వ వచనంలో, మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన యొక్క దూత బిగ్గరగా ప్రచురింపగా చూసితిని. 3వ వచనంలో, అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము అనగా జీవ గ్రంథమును విప్పుటకు చూచుటకైనను ఎవనికి శక్తి లేదట. బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి 40 మంది ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ ఆ గ్రంథమును విప్పటానికి ఎవరికి చేత కాదంటున్నాడు. కనీసము ఆ జీవ గ్రంథాన్ని చూచుటకైనా ఎవడికి యోగ్యుడు కాడంటున్నాడు. చూచుటకైనను యోగ్యుడు ఎవడును కనపడనందున నేను బహుగా ఏడ్చుచుంటిని. జీవగ్రంథాన్ని పరలోకంలో దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ జీవగ్రంథాన్ని ఏ మనుష్యుడు వెళ్ళి ఆ గ్రంథాన్ని విప్పలేడు, ఆ గ్రంథమును ఎవడు చూడలేడట. అది ఎవడును విప్పటానికి చేతకానప్పుడు నేను చూసినప్పుడు బహుగా ఏడ్చుచున్నాను. ఆ గ్రంథమును విప్పటానికి దేవదూతలకు కూడా చేత కాదు. అది ఎవరికి చేతవుతుందంటే 5వ వచనంలో, ఆ పెద్దలలో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదు సిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రములు తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. ఆ గ్రంథమును ఎవరు విప్పుతారంటే యూదాగోత్రపు సింహమైనటువంటి ప్రభువైన క్రీస్తు మాత్రమే ఆ గ్రంథాన్ని విప్పుతాడు.
ఏ మనుషుడు విప్పలేడు. నీ పేరు జీవగ్రంథంలో ఉందో లేదో నీ వెళ్ళి ఆ గ్రంథాన్ని విప్పి పరిశోధించేటువంటి ధైర్యము ఏ మనుషుడికి, ఏ రాజుకు, ఏ ప్రధానికి, ఏ అధికారికి లేదు. అంతేకాదండి, దేవదూతలకే చేత కాదు ఆ గ్రంథాన్ని విప్పటానికి. అంతేకాదు, గ్రంథాన్ని విప్పటము తర్వాత విషయము, ఆ గ్రంథాన్ని చూడటానికి కూడా ఎవడు యోగ్యుడు కాడని మళ్ళీ బైబిల్ గ్రంథం చెబుతుంది. మళ్ళీ ఆ యొక్క ప్రపంచంలో చూసినట్లయితే మనుషుడు డబ్బు కోసము ఏడుస్తాడు, బలహీనత, స్వస్థత కోసము, ఆర్థిక ఇబ్బందుల కోసం ఏడుస్తాడు, రోగము కోసం ఏడుస్తున్నాడు. కానీ తన జీవితంలో ఎప్పుడైనా నా పేరు జీవగ్రంథంలో వ్రాయమని ఎప్పుడైనా నీ జీవితంలో ఒక్కసారైనా ప్రార్థన చేసి ఉన్నావా? ప్రభువా, నా పేరు జీవగ్రంథంలో వ్రాయి అని ఎప్పుడైనా నీ జీవితంలో ప్రార్థన చేసి ఉన్నావా? పరలోకము కావాలి ప్రభువా, నాకు పరలోకము అనుగ్రహించు, లేక నిత్య జీవము నాకు కావాలి, నా పేరును నీ పరిశుద్ధ గ్రంథములో అనగా జీవ గ్రంథములో వ్రాయమని ఎప్పుడైనా నీ జీవితంలో ప్రార్థన చేసి ఉన్నావా? లేదండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో పౌలు గారు ఏం చెప్తుండంటే, ప్రభునందు ఏక మనసు గలవారయునుడి, యువాదియును సుంటేకును బతిమాలు కొనుచున్నాను. 3వ వచనంలో, అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతులోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడినాయి. ఎవరు? అపోస్తులైనటువంటి పౌలు గారితోటి పనిచేసినటువంటి వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయని పౌలు గారు ధైర్యముగా చెప్పుచున్నాడు. ఎందుకంటే పౌలు గారితో పనిచేసినటువంటి వాళ్ళు, పౌలు గారి యొక్క బోధను అనుసరించి నడుచుకున్నటువంటి వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. పౌలు గారికి ఎలా తెలుసు ఆ జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు వ్రాయబడి ఉన్నవని? అందుకే పౌలు గారు కూడా ఏమంటారంటే, నేను వెడలిపోయే కాలం వచ్చింది తిమోతి, నా కొరకు దేవుడు జీవ కిరీటము ఉంచి ఉన్నాడని మరి పౌలు చెప్పడం జరిగింది. అందుకేనండి వాళ్ళ పేర్లు, ఆ స్త్రీల పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడినాయి. వాళ్ళెవరనగా క్లెమెంతులోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారి సహాయము చేయమని నేను వేడుకొంచున్నాను. వాళ్ళెవరనగా యువాదియును సుంటికేనును బతిమాలుకొంచున్నాడు. వీళ్ళిద్దరినీ ఏక మనసు ఉండాలని బ్రతిమాలుకొంచున్నాడు. ఆయనతో కూడా పనిచేసినటువంటి వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయని పౌలు గారు రూఢిగా చెప్పుచున్నాడు. కీర్తన గ్రంథంలో దావీదు కూడా ఎలా చెప్పుచున్నా అంటే, కీర్తన గ్రంథము 69వ అధ్యాయం 2వ వచనంలో, దోషం మీద దోషం వారికి తగులక నిమ్ము, నీ నీతి వారికి అందనీకుము, జీవగ్రంథంలో నుండి వారి పేరు తుడుపు పెట్టుము, నీతిమంతులు పట్టిలో వారి పేర్లు వ్రాయము. ఎవరైతే దేవుని యొక్క అనగా అపవిత్రంగా జీవించేటువంటి వారి పేర్లందరినీ నువ్వు తుడిసివేయము. నీతిమంతులు ఎవరైతే ఉంటారో వారి పేర్లు నీతిమంతుల యొక్క పట్టికలో వ్రాయమంటున్నాడు. నీతిమంతుల యొక్క పట్టిక అంటే ఆ జీవగ్రంథంలో నీతిమంతుల పేర్లు వ్రాయమని దావీదు కూడా చెప్తున్నాడు.
దావీదు కూడా చాలాసార్లు అడిగాడు, నా పేరును జీవగ్రంథంలో నుంచి తుడిచివేయకమని దావీదు కూడా చెప్పడం జరిగింది. అయితే మోషే కూడా ఇలాగ చెప్పుచున్నాడండి. నిర్గమకాండము 32వ అధ్యాయము 31వ వచనంలో, అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిన వారు బంగారు దేవదూతను తమ కొరకు చేసుకొనిరి. మోషే అంటున్నాడు, ఈ ప్రజలు గొప్ప పాపము చేసినారు, వారు బంగారపు దూడను చేసుకొని ఉన్నారు. ఈ బంగారపు దేవదూతను అనగా దేవతను చేసుకోవటానికి సహకరించినటువంటి వ్యక్తి ఎవరంటే అహరోన్ అనేటువంటి వ్యక్తే సహాయం చేయటం జరిగింది. 32వ వచనంలో, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకుంటున్నాను. మోషే దేవుణ్ణి ఎలా బతిమాలుకుంటుండంటే, ఎవరైతే ఈ పాపము చేసినటువంటి వారందరూ అనగా విగ్రహారాధన చేసినటువంటి వారందరి పేర్లు పరిహరించితివా, లేని ఎడల నా పేరు జీవగ్రంథంలో నుంచి తుడిచివేయమంటున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఒక వ్యక్తి విగ్రహారాధన చేసి పాపము చేసి అపవిత్రముగా జీవించేటువంటి వారి పేర్లు నీవు జీవగ్రంథంలో తుడిచివేయి, జీవగ్రంథంలో వ్రాయము. ఒకవేళ వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో గిన వ్రాయకుంటే నా పేరు తుడిచివేయమని అంటున్నాడు. దేవుడు ఎప్పుడు మనుషుని యొక్క మాట వినడు. అది జీవగ్రంథము. మోషే మాట దేవుడు వింటాడా? వీళ్ళందరూ విగ్రహారాధన చేసుకొని పాపంలో పడిపోతే వాళ్ళ పేర్లు నువ్వు జీవగ్రంథంలో నుంచి పరిహరించిన ఎడల నా పేరు జీవగ్రంథంలో నుంచి తుడిచివేయమంటే దేవుడు ఆయన చిత్తానికి ఆయన ఉద్దేశానికి వ్యతిరేకంగా ఏమి చేయడు. అందుకు 33వ వచనంలో, అందుకు యెహోవా ఎవడు నా ఎదుట పాపము చేసిన వాని నా గ్రంథములో నుండి తుడిచివేయదును. దేవుడు మోషేతో అంటున్నాడు, ఎవడైతే నా ఎదుట పాపము చేసి ఉన్నాడో వానిని నా గ్రంథంలో నుంచి తుడిచివేస్తాను, నా జీవ గ్రంథంలో నుంచి తుడిచివేస్తాను. మోషే చెప్పినంత మాత్రాన దేవుడు పాపము చేసినటువంటి వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాస్తాడా? వ్రాయడు. నేను ఒకవేళ ఉదాహరణకి నేను ప్రార్థన చేస్తాను, ప్రభువా అపవిత్రంగా జీవించే వారందరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయమంటే అది నేనై దేవునికి కోపం పుట్టించినట్లు. ఆయన చిత్తము ఎవరు పరిశుద్ధులు ఎవరు నీతిమంతులు ఉంటారో వారి పేర్లు మాత్రమే జీవగ్రంథంలో వ్రాయబడి ఉంటున్నాయి. ప్రియ సహోదరుడా, ఈ సమయంలో నేను మీకు తెలియచేసేటువంటి విషయము, నీవు నీతిమంతుడు అని చెప్పుకున్నా, పరిశుద్ధుడు అని చెప్పుకున్నా, లేక నేను నిజంగా దేవుని ఆరాధన చేస్తున్నానని నీకు నీవు భ్రమపడినా కానీ నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడకుంటే ఆ పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించలేవు. యుగ యుగాలు అగ్నిగుండంలో ఏడుస్తావు. ఆ అగ్నిగుండంలో నుంచి నిన్ను ఎవరూ తప్పించలేరు. అది దేవుడు సృష్టించినదే.
ఆ అగ్నిగుండము దేవుడు సృష్టించారు. ఎవరికంటే ఆ పరిశుద్ధ పట్టణంలో ఎవరికైతే పాలు పంపులు ఉండవో, ఆ జీవగ్రంథంలో ఎవరికైతే పేరు రాయబడదో వారందరూ అగ్నిగుండంలో పడవేయబడతారు. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలని ప్రార్థిస్తున్నాను. మీరు సత్యవాక్యం తెలుసుకోవాలనేటువంటి ఆనందము, ఆశ కలిగి ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామంలో తండ్రి కృతజ్ఞతాస్తుతులు. అనేకులు సత్యవాక్యాన్ని గ్రహించడానికి సాయం చేయండి. అసత్యంలో ఉన్నటువంటి వారిని సత్యంలోనికి నడిపించండి. అపవిత్రంగా జీవించే వారిని పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. మళ్ళీ ఎవరి పేర్లు అయితే జీవగ్రంథంలో వ్రాయబడలేదో అది మీ చిత్తానుసారంగా మీకు ఇష్టానుసారంగా జీవించినటువంటి వారి పేర్లు మాత్రమే జీవగ్రంథంలో వ్రాయమని ప్రార్థిస్తున్నాను. అనేకులు సత్యం తెలుసుకుంటకు సాయం చేయమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్ గాక. ఆమేన్.
మీరు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారా? ఇంగ్లీష్ అంటే భయపడుతున్నారా? ఇంగ్లీష్లో మాట్లాడలేక అద్భుతమైన అవకాశాలు కోల్పోతున్నారా? అయితే అందరికీ శుభవార్త. మీరు తెలుగులో మాట్లాడగలిగితే చాలు, 15 రోజుల్లో ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడించే అద్భుతమైన Christian international spoken English books and DVDs package రూపంలో మీ ముందుకు వచ్చింది. ఈ బుక్స్, డివిడీస్ ద్వారా ఇప్పటికే 10,000 మందికి పైగా ఇంగ్లీష్ అంటే భయపడేవారు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. కేవలం రోజు ఒక్క గంట డివిడి మరియు బుక్స్ ద్వారా మీరు ప్రాక్టీస్ చేయగలిగితే చాలు, అద్భుతంగా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలరు. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఆర్డర్ చేయండి, ఇంగ్లీష్లో మాట్లాడండి. వివరాలకు 9063456444 మరియు 8333944474. Don't miss.